వాళ్ళు దోపిడీ చేసి ఈరోజు ఇసుక ఒక పాలసీని తీసుకొచ్చి మరి ఒక విధానంతో ఈరోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తా ఉంటే దాన్ని తప్పు పడతా ఉంటారు. మరొక పక్క చూస్తే ఎస్సీ ఎస్టీలపై దాడులు చేస్తున్నారని అందులో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీలపై దాడి చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా అప్పుడే ప్రారంభమైంది. కారంచేడులోనే దళితుల్ని ఊచకోత కోసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఈ రోజు వరకు కూడా గత వాళ్ళు అధికారంలో ఉన్న నాటి 5 సంవత్సరాల్లో కూడా దళితుల మీద ఏ విధంగా దాడులు చేశారో, దళితుల భూములు ఏ విధంగా లాక్కొని చేశారో, దళిత మహిళల్ని ఏ విధంగా వ్యవస్థలు చేసి అనేక చోట్ల కొట్టారో అవన్నీ కూడా ప్రజలు గమనించారు. కాబట్టే దళిత సమాజం ఈ రోజు ఒకే ఒక వైపుకు మళ్ళింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు ఒక రక్షణ కవచంలాగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు 100కి 100% దళితులు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నారు. మరి ఆ విషయాన్ని వాళ్ళు గమనించాలని కూడా నేను కోరుతా ఉన్నాను. మరొక పక్క మరి అప్పుల కుప్పలో చేస్తా ఉన్నారు రాష్ట్రం. దేనికి చేస్తున్నారు? చేసిన అప్పులో ప్రతి పైసా కూడా పేదవాళ్ల కొరకే, పేదవాళ్ళకి అందుతుంది తప్పితే ఎక్కడ అవినీతికి తావు లేకుండా మరి ఈరోజు చేసిన ప్రతి అప్పును కూడా సద్వినియోగం చేసుకోవడం జరిగింది. మరి ఒక పక్క చూస్తే బీజేపీ నాయకులు లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు లేదా జనసేన నాయకులు వీళ్ళు 10 లక్షల కోట్ల పైబడి అప్పులు చేశారు అని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ స్వయంగా మరి ఒక పార్లమెంట్లోనే